Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగును గాక. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా లైవ్లో ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి ఇంత మహా గొప్ప కృపను దయచేసిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Praise the lord. ప్రార్థన చేసుకొని కొద్ది నిమిషాలు దేవుని నామాన్ని మహింపరచుదాం. Praise the Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలయ్యా. స్తుతులు, స్తుతులు, స్తోత్రములు. ప్రత్యేకంగా లైవ్లో పాల్గొంటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, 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 ఘనమైన శ్రేష్టమైన నామాన్ని స్తుతించుచు ఘనపరచుచు అయ్యా మహింపరుస్తూ ఉండగా నీ కృప తోడుగా ఉంచండి అయ్యా. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా. అయ్యా, నీ నామమును స్తుతిస్తూ ఘనపరుస్తుండగా గొప్ప కార్యాలు జరిగించండి. ఇశ్రాయేలీయులు నీ నామమును స్తుతించినప్పుడు గొప్ప కార్యములు జరిగించావయ్యా. పౌలు సీలలు నిన్ను స్తుతించినప్పుడు గొప్ప కార్యములు జరిగించావయ్యా. దానియేలు నిన్ను స్తుతించినప్పుడు గొప్ప కార్యములు జరిగించావయ్యా. ఈ యొక్క ఉదయకాలపు ప్రార్థనలో గొప్ప కార్యములు జరిగించండి అయ్యా. తన ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించి సహాయం చేసి నీ కృపలో వాడుకోండి అయ్యా. స్తోత్రములు తండ్రి. అయ్యా, మా యొక్క ప్రార్థన ఆలకించండి అయ్యా తండ్రి. నూతనమైన కార్యాలు జరిగించండి. నీ నామమును స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తూ ఉండగా ఆశీర్వదించండి అయ్యా. గొప్ప కార్యములు జరిగించండి అయ్యా. అయ్యా, విస్తారమైన నీ కృపనివ్వండి అయ్యా. అయ్యా, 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 నీ సన్నిధిలో ప్రభువా అయ్యా తండ్రి, మేము సంపూర్ణ సంతోషమును, నెమ్మదిని, సమాధానమును పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. గొప్ప కార్యములు జరిగించి మహిమ పొందమని ఆశీర్వదించి కార్యం సఫలం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకంగా లైవ్లో ప్రత్యేకంగా ప్రార్థించడానికి దేవుడు ఉన్నతమైన కృపనిచ్చారు. ఆయన నామమునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా ఈ సమయంలో ఒక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరచుదాం. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయా, నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయా, నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి.
వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరిచావా. నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరిచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా. త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కృపానిధి పరిచర్య తరపున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఘనమైన నామాన్ని స్తుతించడానికి, మహింపరచడానికి దేవుడు మహా గొప్ప భాగ్యం అనుగ్రహించారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం చదివి కొద్ది నిమిషాలు దేవుని వాక్యం ధ్యానించి మనం ప్రార్థనలు ఏకీభవించుదాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం సామెతల గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనం. యథార్థంగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. Praise the lord. మనం చదివిన వాక్య భాగంలో ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు అంటే ఆ వ్యక్తి మొట్టమొదట యథార్థవంతుడై ఉంటాడు. చూడండి, చాలామంది నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను అని చెప్పి అంటారు. అయితే ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడా లేదా అని మనకి ఎలా తెలుస్తుందంటే ఆ వ్యక్తి యథార్థవంతుడై ఉంటాడు. ఇక్కడ మనం చదివాం, యథార్థంగా ప్రవర్తించేవాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు చూడండి ఆయనను తిరస్కరించేవాడు. కుటిలమైన మనస్సు, కుయుక్తి కలిగి ఉన్న వ్యక్తి ఏం చేస్తాడంటే దేవుణ్ణి విసర్జిస్తాడు, దేవుణ్ణి తిరస్కరిస్తాడు దేవుణ్ణి. కానీ మనం ప్రత్యేకంగా చూస్తే యథార్థవంతుడైతే, యథార్థంగా ప్రవర్తించే వ్యక్తి అయితే దేవుణ్ణి తిరస్కరించడండి. ప్రియమైన దేవుని వార్లారా, అతను దేవునికి లోబడతాడు, విధేయత చూపుతాడు, దేవుడి మాట వింటాడు, దేవుడు చెప్పింది చేయటానికి సిద్ధపడతాడు, అన్యాయం చేయడు, అక్రమంగా సంపాదించడు, అన్యాయంగా సంపాదించడు, ఇతరులను మోసం చేయడు. తాను ప్రతి విషయంలో కూడా దేవునికి లోబడి, ప్రియమైన దేవుని వార్లారా, ఆ యథార్థంగా ప్రవర్తించే వ్యక్తి ఎక్కడ కూడా చూడండి, నేను పాపం చేయకూడదు, నేను పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి అని చూడండి ప్రతి విషయంలో కూడా తను తాను పరీక్షించుకుంటూ తాను ఎలాంటి చెడుతనమునకు పాపమునకు చోటు ఇవ్వకోకుండా తాను పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తాడు. ప్రియమైన దేవుని వార్లారా, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి మనం చూస్తే ప్రియమైన దేవుని వార్లారా, యథార్థంగా ప్రవర్తించేవాడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి మొట్టమొదట యథార్థంగా ప్రవర్తిస్తాడు, యథార్థవంతుడై ఉంటాడు. తన జీవితంలో తాను ఎప్పటికీ కూడా చీకటికి పాపానికి తాను చోటు ఇవ్వడు, యథార్థంగా జీవిస్తాడు, యథార్థంగా ప్రవర్తిస్తాడు, ఎవరిని మోసం చేయడు, ఎవరిది తాను అతిక్రమించాడు, ఆక్రమించాడు. ఎవరిది తాను చూడండి లోభి మనస్తత్వం కలిగి తాను ఎవరిది కూడా ఆశించడు, కానీ తాను ప్రతి విషయంలో కూడా యథార్థంగా ఉంటాడు. యథార్థంగా ప్రవర్తించేవాడు దేవుని అందు భయభక్తులు గలవాడు. ప్రియమైన దేవుని వారలారా, దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలి. చూడండి, కుటీలమైన మనసు ఉంటుంది కొందరికి. ఆ కుటీలమైన మనసు ద్వారా చూడండి ఇతరులను మోసం చేస్తారు, ఇతరులకు హాని కలగజేస్తారు. కుటీలమైన మనస్సు ఉన్నవారు ఏం చేస్తారంటే ఇతరులు మరి దోచుకుంటారు, మోసం చేస్తారు. వారిలో యథార్థత ఏమాత్రం కూడా ఉండనే ఉండదండి. దేవుని మహాకృపను బట్టి దేవుని పిల్లలైన వారిలో యథార్థత ఉండాలి. కుటీలమైన మనస్సు తొలగిపోవాలి. ఒకవేళ నీలో కుటీలమైన మనసు ఉందంటే నువ్వు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావని అర్థం. ఒకవేళ నీలో కుటీలమైన మనసు ఉంటే నువ్వు దేవుని తిరస్కరిస్తున్నావని అర్థం. దేవుని మహాకృపను బట్టి నీలో నాలో ప్రతి ఒక్కరిలో కూడా యథార్థత అనేది ఉండాలి. యథార్థత కలిగి మనం జీవించాలి. దేవుని రాకడ సమీపంగా ఉంది. దేవుని రాకడ ఎప్పుడు ప్రత్యక్షమవుద్దో తెలియదు. అలాంటి పరిస్థితులు మనం ఉన్నాం కాబట్టి మనం ఈ చివరి దినాలలో దేవుని యందు భయభక్తులు కలిగి మనం నమ్మకంగా మనం దేవునికి జీవించే వారమే మనం ఉండాలి. చూడండి, కుటీలమైన మనస్సు, కుయుక్తి, అసూయ, లోభం, చూడండి ఎలాంటి చెడుతనమునకు మనం చూడండి అవకాశం ఇవ్వకూడదు. మన హృదయంలో ప్రియ దేవుడి వాళ్ళ పరిశుద్ధత ఉండాలి, పవిత్రత ఉండాలి. ప్రత్యేకంగా మనం దేవుని కొరకు మనం ప్రత్యేకంగా జీవించే వారమై ఉండాలని దేవుని వాక్యమును బట్టి తెలియపరుస్తున్నాను. చూడండి, ఈ లోకంలో ప్రత్యేకంగా మనం చూస్తే చాలామంది కుటీలమైన మనసు కలిగి ఇతరులను మోసం చేస్తారు, ఇతరులది ఆశిస్తారు. కుటీలమైన మనస్సు చూడండి ప్రియమైన దేవుని వారి యథార్థత ఉండదు. ఒక మాట చూడండి నిలకడ ఉండదు. చూడండి, వారు క్షణక్షణం నిమిష నిమిషానికి వారు మారిపోతూ ఉంటుంటారు. నిమిష నిమిషానికి వాళ్ళ యొక్క మాటలు మారిపోతూ ఉంటుంటాయి. నిమిషం నిమిషానికి చూడండి స్థిరత్వం ఉండదు. ఒక గంటకున్న మనసు మరొక గంటకు ఉండదు. చూడండి, యథార్థంగా ప్రవర్తించరు. కుటీల మనసు కలిగిన వారు చూడండి వాళ్ళ యొక్క తీరు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వారి యొక్క నడవడి చాలా భయంకరంగా ఉంటుంది. ప్రియమైన దేవుని వారులారా, దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. మనం ప్రత్యేకంగా దేవుణ్ణి అడుగు జాడల్లో మనం నడవాలి, యథార్థంగా మనం జీవించే వారమై ఉండాలని దేవుని వాక్యమును బట్టి తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి, గాఢంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు. యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి, గాఢంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు. రించెను నీ వాక్యము ఆదుకుని నీ ప్రేమతో, నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే. నీ సన్నిధిలో స్తుతి పాడేదా నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. Praise the lord. చూడండి, మనం యథార్థంగా మనం జీవిస్తున్నప్పుడు మనకు కలిగే మేలు ఒక మూడు విషయాలు నేను మీకు తెలియపరుస్తాను. ఒకటి, యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు ప్రతి విషయంలో కూడా తోడుగా ఉండి సహాయం చేస్తాడు. చూడండి, ప్రతి విషయంలో దేవుడు తోడై ఉంటాడు. చూడండి, ఈ రోజుల్లో మనం చూస్తే దేవుడు తోడుగా ఉండకపోవటం వలన చాలామంది జీవితాల్లో ఏమవుతుందంటే కలవరం, ఆందోళన, చూడండి చీకటి, భయంకరమైన చూడండి పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు ఈనాడు చూడండి దేవుడు తోడై ఉండకపోవటం వలన కొందరు జీవితాలను మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మరి దేవుడు తోడుగా ఉండకపోవటం వలన మరి నెమ్మది లేకపోవటం, సంతోషం లేకపోవటం, సమాధానం లేకపోవటం, వారు తమ జీవిత యాత్రను ఏదో కొనసాగిస్తూ ఉన్నారు కానీ తృప్తి లేదు, ఆధారం లేదండి. కానీ దేవుడు ఏ వ్యక్తికైతే తోడుగా దేవుడు ఉంటారో ఆ వ్యక్తి యొక్క జీవితం ప్రియమైన దేవుని వారలారా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ వ్యక్తి దీవెనకరంగా ఉంటాడు, ఆ వ్యక్తి ఆశీర్వాదకరంగా ఉంటాడు. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు నీకు తోడై ఉన్నాడా?
చూడండి, దేవుడు నీకు తోడై ఉండాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు యథార్థత కలిగి ఉండాలి. యథార్థత కలిగి నువ్వు ఏం చేయాలో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని నువ్వు సేవించే వ్యక్తివై ఉండాలి. యథార్థతను కలిగి ఉండకపోతే చూడండి, దేవుడు నీకు తోడై ఉండడు. దేవుడు నీకు తోడై ఉండాలి. రెండు, యథార్థవంతులకు దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన ఆలకించి సహాయము చేస్తాడు. రెండోది, ఒకటి తోడై ఉంటాడు. రెండోది, యథార్థవంతుల యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి యథార్థవంతులకు దేవుడు సహాయము చేస్తాడు. అందరు ప్రార్థన వినడండి దేవుడు. ఎవరి ప్రార్థన దేవుడు వింటాడో తెలుసా? యథార్థంగా ప్రవర్తించే వారి యొక్క ప్రార్థన దేవుడు వింటాడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం అంట. యథార్థవంతులు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఆనందిస్తూ ఉంటాడంట. ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నారు నా పిల్లలు అని చెప్పి ఆ యథార్థవంతుల యొక్క ప్రార్థన ద్వారా దేవుడు ఆనందిస్తూ ఉంటాడంటండి. ఈరోజు దేవుని వాక్యం ద్వారా ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన దేవుడు విని ఆనందించాలి అంటే, నీకు సహాయం చేయాలి అంటే నువ్వు యథార్థవంతుడివై ఉండాలి. చూడండి, నువ్వు యథార్థవంతుడివై ఉండకోకుండా నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవునికి ఆనందకరం కాదు. దేవుడు ఆనందించడు, దేవుడు సంతోషించడు, ఆ ప్రార్థనను దేవుడు ఆలకించడు. ప్రియమైన దేవుని వారులారా, ఆ ప్రార్థనకు ప్రతిఫలం రాదు. ఈనాడు కొందరు ప్రార్థన చేస్తున్నారు కానీ ప్రతిఫలం రావట్లేదు. గల కారణం ఏమిటి? ఎందుకు ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు? నీ ప్రార్థనలో నన్ను చేస్తున్నావు, కానీ నీలో ఏదో లోపం ఉంటుంది, నీలో ఏదో దేవునికి ఇష్టం లేనిది చేదు ఉంటుంది. కాబట్టి నువ్వు చేస్తున్న ప్రార్థన అనేది దేవుడు వినట్లేదు. నీ ప్రార్థన దేవునికి ఆనందకరము కాదు, దేవుడు నీకు సహాయం చేయట్లేదు. అదే నువ్వు యథార్థవంతుడు అయి ఉండి నువ్వు ప్రార్థన చేస్తే ఆ యథార్థవంతుల యొక్క ప్రార్థన అంతా దేవునికి ఆనందకరము. ఆ యొక్క యథార్థవంతుల యొక్క ప్రార్థన దేవుడు ఆనందించి ఆ ప్రార్థన అంగీకరించి వారికి దేవుడు సహాయము చేస్తాడంటండి. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని వార్లారా, చూడండి, నీకు ఒకటి దేవుడు తోడై ఉండాలి. రెండోది, నువ్వు చేస్తున్న ప్రార్థన ఆయన విని ఆనందించాలి, నీకు సహాయము చేయాలి అంటే నువ్వు యథార్థవంతుడు అయి ఉండాలి. మూడోది, యథార్థవంతులు చూడనండి, మూడోది దేవుణ్ణి విడిచిపెట్టరు.
యథార్థవంతులు దేవుణ్ణి విడిచిపెట్టరు. ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అవమానాలైనా, చూడండి, ఎన్ని ఆటుపోటులైనా, ఎన్ని నిందలైనా సరే యథార్థవంతులు దేవుణ్ణి విడిచిపెట్టరండి. మనం ఉదాహరణకు చూస్తే బైబిల్లో యోబు గారిని మనం చూస్తాం. యోబు గారు ఎవరండి? యథార్థవంతుడు. సాతానుడు ఆ యథార్థతను కోల్పోయేటకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ యోబు యథార్థతను పోగొట్టుకోలేదు, యథార్థత కలిగి ఉన్నాడు. మనం చూస్తున్నాం చూడండి, యోబుకు దేవుడు తోడై ఉండి అతనిని ఆశీర్వదించి అతని యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి అనేకమైన కార్యాలు యోబు గారి యొక్క జీవితంలో దేవుడు జరిగించారండి. యోబు గారు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ప్రియమైన దేవుని వారలారా, ఇదిగో నువ్వు యథార్థత కలిగి ఉంటే నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టవు. నువ్వు యథార్థత కలిగి ఉంటే దేవుని సన్నిధికి దూరము కావు. నువ్వు యథార్థత కలిగి ఉంటే నువ్వు సాతాను యొక్క ఉచ్చులను పడిపోవు. నువ్వు యథార్థత కలిగి ఉంటే చూడండి, నువ్వు చక్కగా దేవుని మందిరానికి నడుస్తావు, దేవునికి దూరం కావు, ప్రార్థనలో నువ్వు ఎదుగుతావు. నువ్వు దేవుని మందిరానికి దూరం అవుతున్నావంటే నీలో యథార్థత లేదు. నువ్వు దేవుని సన్నిధికి దూరం అవుతున్నావంటే నీలో యథార్థత లేదు. నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావంటే, ప్రార్థనకు దూరం అయిపోతూ ఉన్నావంటే, ప్రార్థన చేయట్లేదంటే నీలో యథార్థత లేదు. దేవుని నువ్వు విడిచిపెడుతున్నావంటే, నీలో చేదైన వేరు మొలుస్తూ ఉన్నదంటే నీలో యథార్థత లేదు. ప్రియ దేవుని వార్లారా, ఈరోజు ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఇదిగో యథార్థత నీలో ఉండాలి, యథార్థత కలిగి నువ్వు జీవించాలి. దేవుని మహాకృపను బట్టి చూడనండి, యథార్థవంతులు దేవుణ్ణి విడిచిపెట్టరు, దేవుడు కూడా వారిని విడిచిపెట్టడండి. మనం యథార్థత కలిగి ఉండాలని దేవుని వాక్యం బట్టి తెలియపరుస్తున్నాను. నేను ముగిస్తున్నాను. ఒకటి యథార్థవంతులకు దేవుడు తోడై ఉంటాడు. ఒకటి. రెండు, యథార్థవంతుల యొక్క ప్రార్థన దేవుడు విని ఆనందించి అంగీకరించి సహాయం చేస్తాడు. మూడు, యథార్థవంతులకు దేవుడు తోడే ఉంటాడు. యథార్థవంతులు దేవుణ్ణి విడిచిపెట్టరు. ప్రార్థన చేద్దామా? దేవుని మహాకృపను బట్టి ప్రార్థన ఏకీభవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, లైవ్లో పాల్గొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. ఒక్కొక్కరి యొక్క జీవితాల్లో గొప్ప ఘనమైన కార్యాలు జరిగించండి. ప్రతి ఒక్కరిని బలపరచండి, ఆశీర్వదించండి, కార్యము సఫలం చేయండి అయ్యా. ఈరోజు ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా యథార్థతను గురించి కొన్ని విషయాలు తెలియపరిచావయ్యా.
తండ్రి, మా ప్రార్థన ఆలకించండి. యథార్థంగా ప్రవర్తించువాడు, యథార్థంగా ప్రవర్తించువాడు దేవుని యందు భయభక్తులు గలవాడని సెలవిచ్చావు తండ్రి. కుటిల చిత్తుడు ఆయనకు అసహ్యుడని తెలియపరిచావయ్యా. అయ్యా, నీ మాటలు వింటున్న ప్రతి బిడలను బలపరచండి. యథార్థత కలిగి ఉన్న వారికి అయ్యా నువ్వు తోడుగా ఉంటానని సెలవిచ్చావు. 2, యథార్థవంతుల ప్రార్థన విని ఆనందించి అంగీకరించి కార్యం జరిగిస్తానని సెలవిచ్చావు. 3, యథార్థవంతులు నిన్ను విడిచిపెట్టరని సెలవిచ్చావు తండ్రి. వినిన మాటలు ప్రతి ఒక్కరు హృదయంలో దాచుకొని నీ కృపలో బహుగా ఫలించినట్లు గొప్ప ఘనమైన కార్యాలు జరిగించి సహాయం చేసి దీవించమని, ఆశీర్వదించమని లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో అద్భుతాలు జరిగించి వారిని నీ కృపలో భద్రపరిచి వాడుకొని సహాయం చేయమని, మేలు చేత తృప్తిపరచమని, అన్ని విషయాల్లో సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృపానిధి పరిచర్య తరపున అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి యొక్క ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడు కృపనిచ్చారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. సదాకాలం దేవుని కరుణాహస్తం తోడై ఉండి నడిపించి సహాయం చేయునుగాక. ప్రత్యేకంగా ప్రియమైన దేవుని వార్లారా, ఈరోజు ఏటూరు గ్రామంలో ఉపవాస ప్రార్థన ఉంటుంది. రాత్రికి శుద్ధీకరణ సిద్ధపాటు కూడిక, పునరుద్ధానపు ఆరాధన క్రమం ఉంటుంది. మరి ప్రభు బలారాధన కార్యక్రమం ఉంటుంది. ఆదివారం రోజు అందరూ ఆరాధన క్రమాల్లో పాల్గొని దేవుని కృపను ప్రతి ఒక్కరు కూడా పొందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి జరుగుతున్న ప్రార్థన కూడికల్లో అందరూ పాల్గొని దైవాశీస్సులు, దేవుని కృపను ప్రతి ఒక్కరు పొందుకోవాల్సిందిగా మనం చేస్తూ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. నందిగామలో జరిగే ఆరాధనకు కూడా అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నందిగామలో ఉదయకాల సమయంలో జరుగుతున్న ఆరాధనలు అందరూ పాల్గొనండి. దైవాశీస్సులు ప్రతి ఒక్కరు పొందుకోవాల్సిందిగా మనం చేస్తూ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. అందరికీ వందనాలు. Praise the Lord, praise the Lord.